ప్రశాంతమైన జీవనం కోసం బుద్ధుడు చెప్పిన కొన్ని సూక్తులను తెలుసుకుందాం. అయితే ప్రస్తుత కాలంలో మనిషి ఎంతో స్ట్రెస్తో, డిప్రెషన్తో, ఒత్తిడికి లోనవుతూ తనను తాను మరిచి సూసైడ్ అటెంప్ట్ దాకా వెళ్తున్నాడంటే మనిషి ఎంత వీక్నెస్గా ఉన్నాడో అర్థం చేసుకోవాలి. అంటే బుద్ధుడు చెప్పిన సూక్తులు విని ఎందరో రాజులు మనసు మార్చుకొని మంచి పనులు చేసి మంచిగా మారారని చెబుతుంది చరిత్ర. బుద్ధుడి సూక్తులు ఆయన ఎంతో అనుభవంతో, ధ్యానంతో, ఎంతో పీస్ఫుల్ కొటేషన్స్ మనకు ఆయన సూక్తులతోటి జీవితంలో ఖచ్చితంగా పాటిస్తే మన జీవితంలో విజయం పొందుతాం అనేది ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. బుద్ధుడు చెప్పిన ఆ జీవిత సూక్తులు ప్రశాంతమైన జీవనం కోసం ఎలా బ్రతకాలి, జీవితంలో ఎలా నడుచుకోవాలి అనే తన అనుభవంతో, ఆ ధ్యానంతో ఆ చేసిన మనకు చెప్పిన సూక్తులు ఉన్నటువంటివి మనం ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. అయితే జీవిత తత్వాలను మన జీవితంలో పాటిస్తే విజయానికి మార్గాన్ని స్పష్టంగా చూపుతుంది. తద్వారా జీవితంలో శాంతి, ప్రశాంతత పెరుగుతుంది. మనకు బుద్ధుడు చాలా విషయాలు చెప్పాడు. ఆ ఆలోచన గురించి నేను చెప్తాను ఒక్కొక్కటి. అయితే ధ్యానాన్ని ఒక పనిగా చేయకు, ప్రతి పనిని ధ్యానంగా చేయి అంటాడు బుద్ధుడు. ధ్యానం ఒక పని చేసే ముందు ధ్యానం చేయని అవసరం లేదు. మనం చేసే పనిని ధ్యానంగా, ధ్యాసగా దాన్నే పెట్టి చేస్తే అదే అలా చేయాలని చెప్తున్నాడు. ప్రతి పనిని ధ్యానంగా చేయాలని. కాలాన్ని వృధా చేయడం అంటే నిన్ను నువ్వు దోపిడీ చేసుకోవడమే. టైం అయితే వేస్ట్ చేస్తున్నావో ఆ టైము నిన్నే నిన్ను నాశనం చేస్తుందని బుద్ధుడు చెప్తున్నాడు. మన లోపల శత్రువు లేనంత వరకు మన బయట శత్రువు మనసు మనను భయపెట్టలేడు. మనకు ఎలాంటి శత్రువు ఎప్పుడు లేనప్పుడు మనకు బయట నుండి ఏ శత్రువు మన లోపల ఏ శత్రువు లేనప్పుడు బయట నుండి కూడా మనకి ఎటువంటి శత్రువు ఉండడని బుద్ధుడు చెప్తున్నాడు. మనిషికి నిజమైన ఆనందం లభించేది అతడి ఆలోచనలేనే. మన ఆలోచనలు ఎలా ఉంటామో మనం అలా ఉంటామని తెలుసుకోవాలి. మనం మన ఆలోచనల మీదనే మన సంతోషం, మన ఆనందం ఆధారపడి ఉంటుందని ఇక్కడ తెలుసుకోవాలి. ఒక దీపం వేల దీపాలను వెలిగించినట్టుగానే మన సంతోషం ఇతరుల సంతోషానికి కారణం కావాలి. మన ఒక దీపంతో 1000 దీపాలు వెలిగిస్తున్నాం కాబట్టి మన సంతోషం కూడా ఇతరులకు 1000 మందికి కారణం కావాలి ఆ సంతోషంతో. నిజం మాట్లాడండి, కోపాన్ని దరిచేరనీయకండి. ఎవరైనా అడిగితే మీ దగ్గరలో ఉన్నంతలో కొంత సాయం చేయండి. ఇలాంటివి మనకు ప్రతి ఒక్కటి సూక్తులు చాలా మంచికి తెలుసుకోవాలి. ఇవి చెడును దూరం పెట్టండి, మంచిని పెంచండి, మనసును శుద్ధి చేసుకోండి అని బుద్ధుడు చెప్తున్నాడు. చెడును దూరం పెట్టి మంచిని పెంచాలి. మనసును మనం ఎప్పుడు శుద్ధిగా, స్వేచ్ఛగా ఉంచుకోవాలని చెప్తున్నాడు.
దేశాన్ని దూరం చేయగలిగితే ప్రేమే తప్ప ద్వేషం కాదు. దేశం అనేది దూరం చేస్తే మనకు మిగిలింది ప్రేమే, ప్రేమే ఉంటుంది. మనం వీలైన మట్టుకు మానవుణ్ణి ప్రేమిద్దామని బుద్ధుడు చెప్తాడు. మనసు చెప్పినట్టు మనం వినడం కాదు, మనం చెప్పినట్టు మనసు వినాలని చెప్తున్నాడు. మన మనసు ఏదైతే చెప్తుందో అది చెప్పినట్టు మనం వినుడు కాదు, మనం చెప్పినట్టు మనసు వినాలని ఇక్కడ మనకు బుద్ధుడు సూక్తుల్లో తెలుసుకుంటున్నాం. అయితే గడిచిపోయిన కాలం ఎప్పటికీ తిరిగి రాదు. కాబట్టి భవిష్యత్తు గురించి కూడా కలలు కనకుండా వర్తమానంపై మనసు కేంద్రీకరించి భావితరాల కోసం మీ వంతు కృషి చేయాలి. గడిచిపోయిన కాలాన్ని మరిచిపోయేందుకు ప్రయత్నించాలి. ప్రస్తుతాన్ని అనుభూతి చెందుతూ బ్రతకాలి అని బుద్ధుడు చెబుతున్నాడు ఇక్కడ. అయితే పగతో కూడిన ఆలోచన లేని వారు ఖచ్చితంగా శాంతిని పొందుతారు. మీ ఆలోచనలు ఉన్నతంగా ఉంటే మీరు జీవితంలో ఉన్నతంగా ఎదుగుతారు. మీరు శాంతి ప్రశాంతత జీవనాన్ని కలిగి ఉంటారని బుద్ధుడు చెబుతున్నాడు. ప్రశాంతమైన జీవనం కోసం పనికిరాని వెయ్యి మాటలు మాట్లాడడం కంటే మిమ్మల్ని మీరు ప్రశాంతంగా మార్చే ఒక మంచి మాట చాలు. పనికిరాని 1000 మాటల కంటే ఒక ప్రశాంతాన్ని ఇచ్చే ఒక్క మాట చాలు మనకు. ఎక్కువ కోపం ఏ సమయంలోనూ పనికిరాదు. ఆ కోపం నిన్ను అందరికీ శత్రువులుగా మార్చి అది నిన్ను నాశనం చేస్తుంది. అది నీ పతనానికి కారణమవుతుంది. కాబట్టి కోపాన్ని ఎంత వీలైతే అంత తగ్గించుకోవాలి. కోపంగా ఉన్న వ్యక్తులు స్వార్థపరులు అవుతారు. కోపంగా ఉన్న వ్యక్తులు ఇతరుల గురించి ఆలోచించరు. వారి గురించి మాత్రమే వారు ఆలోచించుకోవడం ప్రారంభిస్తాడు. అందుకోసమే కోపం రాకుండా ఉండడానికి ప్రయత్నించాలని బుద్ధుడు చెబుతున్నాడు. వాస్తవం ఎప్పటికైనా బయటపడాలి. అలాగే సూర్యచంద్రులు ప్రకాశించకుండా ఉండలేరు. అసూయ, ద్వేషం వంటివి మన జీవితంలో ఆనందాన్ని దూరం చేస్తాయని బుద్ధుడు చెబుతున్నాడు. మనశ్శాంతిని కూడా దూరం చేస్తాయి. అంతేకాదు, జీవితంలో ఆనందంగా ఉండాలంటే అసూయ, ద్వేషానికి దూరంగా ఉండాలి. తప్పు చేసిన వారిని క్షమించాలి. వారిని అర్థం చేసుకునేందుకు ప్రయత్నించాలి. అనుమానించే అలవాటు చాలా ప్రమాదకరమని బుద్ధుడు చెబుతున్నాడు. ఎవరి జీవితంలోనైనా సంతోషం, శ్రేయస్సు అనేది ఎప్పటికీ శాశ్వతం కాదు. అదేవిధంగా దుఃఖం కూడా శాశ్వతం కాదు, సుఖం కూడా శాశ్వతం కాదు. కాబట్టి మనం కష్టంలో ఉన్నప్పుడు మన సమస్యలను ఎదుర్కొనేందుకు మనము పోరాడాలి కానీ భయపడుతూ వాడికి కూర్చోకూడదు ఒక్క దగ్గర.
సంతోషంగా ఉండాలంటే ఒకటి నీ పరిస్థితిని మార్చుకోవాలి, లేదా నీ మనస్తత్వాన్ని అన్నా మార్చుకోవాలి. అప్పుడే నువ్వు సంతోషంగా ఉండగలుగుతావు. స్వీయ నియంత్రణ కలిగి ఉండటమే బలం, సరైన ఆలోచన చేయడమే పాండిత్యం, ప్రశాంతంగా ఉండటమే శక్తి అసలు రూపం అని బుద్ధుడు చెప్తున్నాడు. మన స్వతహా నియంత్రణ కంట్రోల్గా ఉండాలంటే మనము అదే ఒక బలం ఉంటుంది. మనం ఎప్పుడైతే కంట్రోల్ ఉంటామో, ఏదైనా నియంత్రించుకుంటామో దాన్ని బలం అంటాం. మన సరైన ఆలోచనలు చేయడం అది పాండిత్యం, ప్రశాంతంగా ఉండడం శక్తి, ఇది అసలు రూపం అని బుద్ధుడు చెప్తున్నారు. నీ ఆలోచనలు నీ చుట్టూ ప్రపంచం ఏర్పడుతుంది. మన ఆలోచనలు ఎలా ఉంటాయో అలానే మన ప్రపంచం కూడా ఏర్పడుతుందని ఇక్కడ సూచిస్తున్నాడు. మానసిక ప్రశాంతత అసలైన నిధి బయట కాదు, లోపలే ఉందని బుద్ధుడు చెప్తున్నాడు. ఎందుకంటే భౌతిక ఆనందాలన్నీ ప్రతి ఒక్కరు కోరుకుంటారు, కానీ ప్రశాంతత అనేది మన మనసులోనే వంచి వస్తుంది. మనసు సంతోషంగా ప్రశాంతంగా ఉన్నప్పుడే అసలైన ఆనందం బుద్ధుడు ప్రభావిస్తున్నాడు. ఇక్కడ మన మనసులో ఆనందంగా ఉంటే మనము ఆనందంగా ఉన్నట్టే. ఏదో బాహ్యంగా ఏదో నామమాత్రంగా ఆనందంగా ఉంటే అది నిజమైన ఆనందం కాదని, మానసిక ప్రశాంతత కాదని చెప్తున్నాడు. మన మనసు ఎప్పుడైతే నిజంగా ఆనందంగా ఉంటామో అది మనకు కావాల్సిందని బుద్ధుడు చెప్తున్నాడు. ఇలాంటి సూక్తులు ఇంకా మరీ నేను మీ ముందుకు తీసుకొస్తాను. వీడియోని కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.